Brother నమస్తే.
నమస్తే అండి.
అన్న మీ పేరు?
నా పేరు లింగంపల్లి అన్వేష్. ఇక్కడ ఎంప్లాయీస్ కాలనీ జమ్మిగూడ గ్రామ నివాసులు నేను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్న సందర్భంలో ప్రజా ప్రజా పరిపాలన పైన మీ అభిప్రాయాలు ఏంటో ఒకసారి చెప్పగలుగుతారా?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యా ఆరు గ్యారంటీలలో కొన్ని అమలు జరుగుతున్నాయి. వాటిపైన మంచి అభిప్రాయమే ఉన్నది, ప్రజలలో కూడా మంచి అభిప్రాయమే ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మంచి మంచి చేసి ప్రజలకు ఇంకా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం కలిగించాలని కోరుకుంటున్నాను.
అన్న, రీసెంట్గా ఒక కులగణన అనేసి పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు, దానిపైన మీ అభిప్రాయం చెప్పగలుగుతారా?
అవునండి, కులగణన అనేది చేయడం చాలా అభినందనదగ్గ విషయం. మాలాంటి వారికి, నిరుపేదలకు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చాలా లబ్ధి చేకూరుతుందని మేము ఆశిస్తున్నాం. ఒకప్పుడు ఈ దొరల పాలన వాటి వీటిని అన్ని పారదోలి ఈరోజు ఈ కులగణన అనేది చేసి ఏవైతే కరెక్ట్ డీటెయిల్స్ ఉన్నాయో వాటిని ఇది చేసుకొని వాళ్ళు ఫాలోఅప్ చేసుకోవడం మాకు చాలా ఆనందదగ్గ విషయం.
అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి అని వాళ్ళు ప్రకటించారు. ఆ రెండు లక్షల రుణమాఫీ సాఫీగా సాగుతుందా?
సాగుతుందండి, జరిగే స్థాయిలో జరుగుతుంది. ఎక్కడో ఒక చోట కొంచెం మిస్టేక్ కావచ్చు, దాన్ని అందరూ వేలెత్తి చూపించడం కాకుండా ఇంకా వాళ్ళు ఎలా చేయాలనేది వాళ్ళకు మనం కూడా కొన్ని సూచనలు చేస్తే బాగుంటుంది.
Okay, thank you brother.